గుంటూరు జిల్లా మంగళగిరిలో గంజాయి ముఠాను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. మొత్తం ఏడుగురు ముఠాను అదుపులోకి తీసుకున్నట్లు గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ వెల్లడించారు. గంజాయి విక్రయిస్తే కఠిన చర్యలు: ఎస్పీ వకుల్ జిందాల్. గంజాయి వినియోగించిన, విక్రయించిన, సరఫరా చేసిన చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ హెచ్చరించారు. బుధవారం ఉదయం పదకొండు గంటల సమయంలో గుంటూరు జిల్లా పోలీస్ కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ వకుల్ జిందాల్ మాట్లాడారు. మంగళగిరి, విజయవాడ, దుగ్గిరాల, కాజా గ్రామాల యువకులను టార్గెట్ చేసుకొని గంజాయి కార్యకలాపాలు నిర్వహిస్తున్న పదిహేను మంది ముఠాను అరెస్టు చేసినట్లు తెలిపారు. ఈ కేసులో ప్రధాన సూత్రధారి ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు, త్వరలోనే పట్టుకుంటామన్నారు. గంజాయి ముఠా నుండి నాలుగు పాయింట్ రెండు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. గుంటూరు జిల్లాను గంజాయి రహిత జిల్లాగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా జిల్లా వ్యాప్తంగా గంజాయి నిర్మూలన కోసం కార్డన్ సెర్చ్ తనిఖీలు చేపడుతున్నట్లు తెలిపారు. గడిచిన మూడు నెలల్లో రెండు వందల తొంభై ఎనిమిది మందిపై నలభై ఏడు గంజాయి కేసులు నమోదు చేయడం జరిగిందన్నారు. ఈ కేసును ఛేదించిన మంగళగిరి రూరల్ సర్కిల్ పోలీసు అధికారులను, సిబ్బందిని ఎస్పీ వకుల్ జిందాల్ రివార్డ్స్ అందజేసి ప్రత్యేకంగా అభినందించారు.
గుంటూరు జిల్లాలో ఎక్కడ కూడా గాంజా ఉండకూడదని ఉద్దేశంతో police department twenty four by seven పని చేస్తూ ఉంది. సో అదే క్రమంలో మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో మాకు వచ్చిన క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మీద ఒక బ్యాచ్ ని అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తము ఫిఫ్టీన్ మెంబర్స్ ని అరెస్ట్ చేసి రిమాండ్ కి పంపించడం జరుగుతుంది. Four point two kgs ganja seize చేయడం జరిగింది. దాంట్లో మెయిన్ ముద్దాయి ఆ, విజయ్ బాబు అనే అతను ఏ వన్. విజయ్ బాబుతో పాటు ఇంకా ఆరుగురు పెడ్లర్స్ ని అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తము ఆ, మొత్తం ఏడుగురు పెడ్లర్స్ ని అరెస్ట్ చేసి రిమాండ్ కి పంపించడం జరుగుతుంది. వాళ్ళు ఒక ప్రాంతంలో ఫోర్ పాయింట్ వన్ కేజీ గాంజాతో వాళ్ళు చిన్న చిన్న ప్యాకెట్స్ తయారు చేస్తూ ఆ, వాళ్ళ దగ్గర గాంజా దొరికింది. వాళ్ళు కన్జ్యూమ్ చేస్తారు, అదేవిధంగా వాళ్ళు తీసుకొచ్చి అమ్ముతారు. ఎవరైతే ఈ ఆ, ముద్దాయిలు ఉన్నారో, పెడ్లర్స్ ఉన్నారో, దాంట్లో సాయి కృష్ణ అనే అతనికి విజయవాడ జైల్లో ఆ, ఒక అతనితో పరిచయం అయింది. అతను రాయగడలో గాంజా దొరికిందని అతనికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఆ ఇన్ఫర్మేషన్ బట్టి వీళ్ళు రాయగడ ఒడిశా నుంచి గాంజా తీసుకువస్తున్నారు. గాంజా తీసుకొచ్చి వాళ్ళు కన్జ్యూమ్ చేస్తారు. తర్వాత ఆ అమ్- ఆ, అమ్మ- అమ్మే దానికి కూడా వాళ్ళు యూజ్ చేస్తారు. సో అమ్మి దాని ద్వారా ఏదైతే డబ్బు వస్తుందో వాళ్ళు జల్సాలకి, వాళ్ళ బతికేదానికి ఆ, ఉపయోగిస్తారు. సో మొత్తం ఫిఫ్టీన్ మెంబర్స్ అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఏడుగురు పెడ్లర్స్, మిగతా కన్జ్యూమర్స్ ని ఐడెంటిఫై చేసి అరెస్ట్ చేసి రిమాండ్ కి పంపించడం జరుగుతుంది. సో ఈ ఫిఫ్టీన్ మెంబర్స్ ఏదైతే మనం పట్టుకున్నామో దాంట్లో ఏ వన్ దాసరి వినయ్ బాబు, అతని మీద ఆల్రెడీ రెండు ఆ, గంజాయి కేసులు ఉన్నాయి. అదేవిధంగా సాయి కృష్ణ అనే అతను ఏ త్రీ, అతని మీద కూడా మూడు గంజాయి కేసులు ఉన్నాయి. అదేవిధంగా డేనియల్ రాజు అనే అతను ఏ ఫోర్, అతని మీద కూడా ఒక గాంజా కేసు ఉంది. ఆ ఏ ఫైవ్ బండిరెడ్డి నందు, అతని మీద కూడా ఆ ఆరు కేసులు గాంజా కేసులు ఉన్నాయి. అదేవిధంగా సిరిబోయిన హరికృష్ణ, అతని మీద ఒక గాంజా కేసు ఉంది. నల్లగొర్ల సాయితేజ, అతని మీద ఒక గాంజా కేసు, ఒక అటెంప్ట్ మర్డర్ కేసు కూడా ఉంది. ఒక మైనర్ ని కూడా అరెస్ట్ చేశాము. దాంట్లో కూడా అతనికి కూడా ఒక గాంజా కేసు ఇంతకు ముందు ఉంది. సో ఇదంతా గాంజా బ్యాచ్ ని ఈ రోజు అరెస్ట్ చేసి రిమాండ్ కి పంపిస్తున్నాము. అదేవిధంగా ఇప్పటి వరకు గుంటూరు జిల్లాలో లాస్ట్ త్రీ మంత్స్ లో ఆల్మోస్ట్ రెండు వందల ఇరవై మందిని అరెస్ట్ చేసి రిమాండ్ కి పంపించడం జరిగింది. గాంజా ఎక్కడ దొరికినా అన్ని మేము చైన్ లాగుతున్నాము. ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు ఇచ్చారు, ఎవరు కొన్నారు, ఎవరు అమ్మినాడు, ఎవరు ట్రాన్స్పోర్ట్ చేశారు, ఎక్కడ ఎక్కడ పండించారు, మొత్తం కూడా వాళ్ళని తీసుకొచ్చి మనం రిమాండ్ కి పంపిస్తున్నాము. అదే విధంగా ఎవరైతే రిపీటెడ్ అఫెండర్స్ ఉన్నారో రిపీటెడ్ అఫెండర్స్ మీద షీట్స్ ఓపెన్ చేసి వాళ్ళ మీద నిఘా ఉంచుతున్నాము, వాళ్ళకి కౌన్సిలింగ్ కి పిలుస్తున్నాము. అదే విధంగా ఇప్పటి వరకు ఏడు మంది మీద పీడీ యాక్ట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా పదమూడు మంది మీద పిట్ ఎన్డిపిఎస్ ప్రపోజల్స్ పంపించడం జరిగింది. త్వరలోనే అది ఆర్డర్స్ వస్తే వాళ్ళకి కూడా జైలుకి పంపించడం జరుగుతుంది. ప్రతిరోజు జిల్లాలో రెండు చోట్ల కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్ జరుగుతున్నాయి.